హాయ్ అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే వీడియోస్ అంటే చేయట్లేదు, కొంచెం గ్యాప్ వచ్చింది. ఇంకా ముందుగా నేను చెప్పేది ఏంటంటే నా ఛానల్ అయితే మానిటేషన్ అయింది ఫ్రెండ్స్, అంతా మీ సపోర్టే అనమాట. Thank you so much అందరికి.
ముందుగా అయితే నేను ఎప్పుడైనా కానీ టీ పొడి, చక్కెర, టీ పొడి, పాలు అన్నీ కలిపి టీ చేస్తుంటే కలర్ రావట్లేదు. అయితే నేనేం చేసా అంటే ఈరోజు పాలు మరలబెట్టిన అనమాట. పాలు మసిలిన తర్వాత నేను ఇలానైతే టీ పొడి అయితే వేసిన అనమాట. ఇంకా చాలా మంచి ప్యూర్ రెడ్ కలర్ అయితే వస్తుంది. పాలు మసిలిన తర్వాత టీ పొడి వేయాలి. మీరు కూడా ట్రై చేయండి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట.
బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే మానిటేషన్ అయింది కదా. నా వీడియోస్ నచ్చిన అందరూ కూడా నా ఛానల్కి మెంబర్షిప్ ఇవ్వండి అండ్ సూపర్ చాట్ ఇవ్వండి. మీ వంతుగా మీరు సపోర్ట్ మీరు చేసే సపోర్ట్ అయితే ఈ విధంగా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.